సీమంతం అనేటటువంటిది అమ్మాయి అంటే పూర్వం అయితే కనుక మూడు నెలల్లో పూర్తయితే కానీ అప్పటి వరకు కూడా అసలు ఎవరికి చెప్పేవారు కాదు. అంటే మూడు నెలలు ఇంకా దగ్గరలో మూడో నెల కూడా నిండుతుంది, అమ్మాయి నాలుగో నెలలోకి ప్రవేశిస్తుంది అనుకున్న తరుణంలోనే ఎవరికైనా చెప్పేవారు. అయితే ఇప్పుడు నేటి కాలమాన పరిస్థితులను బట్టి మనకి సైన్స్ డెవలప్ అయింది. డెవలప్ అయిన తర్వాత ఒక అమ్మాయి ఎప్పుడైతే గర్భం దాల్చిందో అప్పుడు ఎంత ఒక వారం రోజుల లోపలే తెలుస్తుంది, వారం పది రోజుల లోపలే తెలుస్తుంది. అయితే మూడో నెలలో ఆ అత్తగారింటికి వచ్చి అమ్మ దొంగ చలిమిడి అనేటటువంటిది పెడుతుంది. అంటే ఒక తెల్ల చీరకి ఏదైనా సరే గ్రీన్ ప్రింట్ లాంటివి ఉండేటటువంటివి చూసుకొని తీసుకొని వచ్చి పసుపు కుంకుమ అదేవిధంగా చలిమిడి అవి. ఆ దొంగ చలిమిడి అని ఎందుకన్నారంటే ఈ చలిమిడి మూడో నెలలో పెడితే తల్లి అత్తగారింటికి వచ్చి పెట్టినప్పుడు ఎవరూ చూడకూడదు. అక్కడ తల్లి అత్తగారు తప్ప మహా అయితే ఆడపడుచు ఉంటే ఆడపడుచు అంతే తప్ప ఇంకెవరు అందరూ కలిపి చూడకూడదు అని చెప్తారు. అందుకే దీన్ని ఏమంటారంటే దొంగ చలిమిడి అనే పేరుతో పిలుస్తారు. ఇది పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే ఈ అమ్మాయి మూడో నెల దాటిన తర్వాత ఎవరికైనా సరే బంధుమిత్రుల ఇళ్ళకి ఎక్కడికైనా సరే శుభకార్యాలకు వెళ్తే కనుక ఆ అమ్మాయికి బొట్టు పెట్టి ఒక జాకెట్ ముక్కో చీర జాకెట్ పసుంకో ఏమైనా పెట్టినా కానీ తప్పు ఉండదు అని చెప్పి ఆ అమ్మాయి కడుపు చలవ కోసమని అమ్మ చేత పెట్టించేటటువంటిది దొంగ చలిమిడి అనేటటువంటిది పెడతారు.